మెదక్ జిల్లా కేంద్రంలో వందేళ్లు పూర్తి చేసుకున్న సీఎస్ఐ చర్చ్ మహాదేవాలయంలో బుధవారం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మొదటి ఆరాధనలో శిలువ ఊరేగింపుతో క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. క్రిస్మస్ వేడుకలను ఇన్ఛార్జ్ బిషప్ రూబెన్ మార్క్ దైవ సందేశాన్ని అందించారు. క్రిస్మస్ ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రార్థన అనంతరం భక్తులు మీడియాతో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరి చేతులు ఎత్తి చెప్తాం, హల్లెలూయా. ఇది మన భాగ్యం. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో డిసెంబర్ ఇరవై ఐదున ప్రతిష్ఠింపబడిన ఈ మహాదేవాలయంలో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో వంద సంవత్సరాలకు మనము ఈ రీతిగా కూడి ఆరాధించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడు. దేవాతి దేవునికి ఘనత, మహిమ, ప్రభావములు సమర్పించుకుంటూ ఈ ప్రత్యేకమైన ప్రశస్తమైన ఆరాధన, క్రిస్మస్ ఆరాధన మనం ప్రారంభించుకుందాం.
ఏ కోరికలు కోరుకున్నా వారికి నెరవేరుతాయి. అందుకోసమే ఎంతో వివిధ రాష్ట్రాల నుండి ఎంతోమంది భక్తులు వాళ్ళు ఇక్కడికి విచ్చేసి తమ కోరికలను నెరవేర్చుకుంటున్నారు. మరి మేము కూడా ఇక్కడ పుట్టి పెరిగినాం. మా జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో కార్యక్రమాలు చేశాడు. మేము గత సంవత్సరం కూడా మేము ఈ చర్చి ఎవరైతే కట్టిరో లండన్ నగరం కూడా సందర్శించడం జరిగింది. క్రీస్తు పుట్టిన ఇజ్రాయెల్ దేశానికి కూడా వెళ్ళడానికి కూడా మాకు ఆ భాగ్యం లభించింది.
దేవాలయం కట్టబడి నిన్నటి దినంకు మరి వంద సంవత్సరాలు అయిపోయింది. ఇది మళ్ళీ వంద ఒక్క సంవత్సరం లోపల ప్రవేశించినాం. ఈ యొక్క నవంబర్ నుంచి డిసెంబర్ నుంచి చాలా ఏర్పాట్లు చేసి కొత్త కొత్త కట్టడంలు కట్టడం జరిగింది జరిగింది వచ్చిన వాళ్ళకు ఉండడానికి కూడా కొన్ని కట్టడం జరిగింది.